అందరికీ నమస్కారం. మన అందరిపైన ఈశ్వరుని అనుగ్రహం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది శ్రీ ధర్మపురి క్షేత్రము. దీని గురించి ఆల్రెడీ నేను Part. 1లో చెప్పాను. సమయం సరిపోలేదు కాబట్టి రెండు పార్ట్లుగా చేయడం జరిగింది. ఎందుకంటే 20 నుంచి 30 దేవి దేవతలు నిలువై ఉన్న క్షేత్రం ఇది. అందువలన రెండు పార్ట్లు చేయడం జరిగింది. మిగిలినది ఈ పార్ట్లో చూద్దాం పదండి. మీకు ఇలా పూర్తిగా చూపించిన వీడియో ఎక్కడ లభించదు. కావాలంటే మీరు ఎక్కడైనా సెర్చ్ చేసి చూసుకోండి. ఈ ప్రాంతం వర్షం వచ్చినప్పుడు కానీ వాటర్ వచ్చినప్పుడు కానీ చూస్తే చాలా బాగా అనిపిస్తుంది. అలాగే ముందుకొస్తే మనకు వాల్మీకి మహర్షి కనిపిస్తారు. సరస్వతి దేవి నిత్య అక్షరాభ్యాసం జరుగుతుంది ఇక్కడ. దానికి సంబంధించిన నెంబర్లు ప్రత్యేకంగా మీకోసమే తీసుకొచ్చి పెట్టాను. కావాల్సిన వాళ్ళ ఆ నెంబర్లు సంప్రదించండి. అలాగే మన శివాలయం నుంచి ఇలా ముందుకు వస్తే మనకు శ్రీ నాంపల్లి బాబా మందిరం దర్శనమిస్తుంది. ఆ తర్వాత మనం కొంచెం లోపలికి వెళ్ళగానే మనకు డోర్లు ఇలా కనిపిస్తాయి. ఈ డోర్ల మీద అన్ని సంబంధించిన దేవుళ్ళు మనకి ఇక్కడ దర్శనమిస్తారు. ముందట దత్తాత్రేయ స్వామి మనకు దర్శనమిస్తాడు. అలాగే మందిరం లోపలికి వెళ్ళైతే భక్తులు చాలామంది బుక్స్ పట్టుకొని చదువుతూ ఉన్నారు. నాంపల్లి బాబాని దర్శించుకుందాము. ఇక్కడికి వచ్చిన భక్తులు అక్కడ ఉన్న పుస్తకాలను తీసుకొని కొద్దిసేపు ప్రశాంతంగా చదువుకొని వెళ్తుంటారు. అలాగే బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ చాలా మంచి పుస్తకాలు, చాలామంది కవులు, నవలకు సంబంధించిన బుక్లు ఉన్నాయి. కావాలనుకున్న వారు ఇక్కడ కొనుక్కోవచ్చు. మందిరం నుంచి బయటికి రాగానే మనకి ఇక్కడ నిత్య అన్నదానం ప్రతిరోజు జరుగుతుంటుంది. అన్నదాన కార్యక్రమానికి మరియు గోశాలకు సంబంధించి ఎవరైనా విరాళాలు ఇవ్వదలుచుకుంటే ఈ స్క్రీన్ మీద నెంబర్లు ఉన్నాయి, ఇవ్వండి. అలాగే కొంచెం ముందుకు వస్తే మనకు యాగశాల, ఇక్కడ హోమం గిట్లా జరిపిస్తూ ఉంటారు. హోమానికి సంబంధించి మనకు ఇక్కడ డేట్లు కూడా ఇచ్చాను. వచ్చే సంవత్సరం వరకు కూడా ఇక్కడ ఉన్నాయి, కావాల్సి సంప్రదించండి. మనకి ఇక్కడ గదులు కూడా లభిస్తాయి. కావాలనుకున్న వారు ఈ నెంబర్ని సంప్రదించగలరు భక్తులు.
Sri sri shiva balayogi Maharaj ఆశ్రమం. ఈ ఆశ్రమం యాగశాల వెనకమల్ల ఉంటుంది. ఇక్కడ మనం ధ్యానం కూడా చేసుకోవచ్చు. లోపలికి వెళ్ళి చూపిద్దాం అనుకున్న తలుపులు మూసేయడం వల్ల లోపలికి వెళ్ళలేకపోయాను. అలాగే ఇక్కడ Sri arunachaleshwara swamy వారి శివాలయం, శివలింగం ఉంటుంది. ఇక్కడ ఎవరికి వారే స్వయంభుగా అభిషేకం చేసుకోవచ్చును. ఇది నాకు చాలా చాలా నచ్చింది. చాలా ప్రశాంతంగా మనం కావాల్సినంత సమయం ఇక్కడ కేటాయించి చేసుకోవచ్చు. అలాగే పంచముఖ వినాయకుడు కూడా మనకి ఇక్కడ దర్శనమిస్తాడు. ప్రశాంతంగా నిమ్మలంగా దేవుణ్ణి కొలుసుకుంటూ అభిషేకాలు చేసుకుంటూ చాలా బాగుంటుంది. కంపల్సరీ వచ్చిన వాళ్ళందరూ ప్రత్యేకంగా అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకొని రండి.
మనకి అక్కడే పక్కనే శ్రీ గోవిందరాజు ఆలయం కూడా కనిపిస్తుంది. ఇలా మనకు కుటుంబ సమేతంగా దర్శనమిస్తారు. వెళ్ళిన వాళ్ళు అందరూ తప్పకుండా చూడండి. అలాగే మనం శ్రీ ధర్మపురి క్షేత్రానికి ముందు వెళ్ళే ముందే మనకు లెఫ్ట్ సైడ్లో ఆంజనేయ స్వామి మనకు దర్శనమిస్తారు. ఇలా గోడల మీద ప్రతిబింబాలు పెట్టడం జరిగింది. చాలా చక్కగా చాలా బాగున్నాయి. వచ్చిన వారు దీన్ని కూడా కంపల్సరీ దర్శనం చేసుకోండి. మనం అలా ఆలయంలోకి ముందుకు వెళ్తుంటే చాలా ప్రశాంతమైన వాతావరణం, ప్రకృతి నుంచి వెళ్తుంటే చాలా బాగా అనిపిస్తుంటుంది. అలాగే ముందుకెళ్ళాక దేవాలయంలో శ్రీ ఆంజనేయ స్వామి మనకు దర్శనమిస్తాడు. చూసిన తర్వాత అలాగే కొంచెం లోపలికి వెళ్ళిన తర్వాత మనకు చుట్టూ ఇలా రామాయణం అంతా పెయింటింగ్ వేయడం చాలా బాగా నచ్చింది. ఇలా మనకి ఎక్కడా కనిపించదు. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. అలాగే మీకు ఇలా పూర్తి వీడియో ఎక్కడా మీకు లభించదు, కావాలంటే చూడండి. ఈ క్షేత్రానికి సంబంధించిన అన్ని దేవి దేవతలందరినీ కవర్ చేశాను. ధర్మపురి క్షేత్రాన్ని దర్శించుకోవాలంటే 2 గంటల సమయం పడుతుంది. వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరూ అన్ని దేవీ దేవతల గుళ్ళను, అన్ని దేవతలను చూసి తరించి వెళ్ళిపోండి.
మీకు ఇంకా ఏ దేవాలయాల గురించి కావాలంటే కామెంట్ రూపంలో చెప్పండి. అలాగే కొంచెం ముందుకెళ్తే శ్రీ panchamukhi veda gayatri దేవాలయం కూడా ఉంటుంది. మనకి ఇక్కడ దర్శనించుకోవచ్చు. మీకు కావాల్సితే అయ్యగారు నెంబర్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది, కావాల్సిన వాళ్ళు సంప్రదించగలరు. అలాగే కొంచెం ముందుకెళ్తే మహాతపస్వి శ్రీ శ్రీ శ్రీరామ విశ్వంబరదాసు జటల సాధు స్వామివారి దేవాలయం ఉంటుంది. ఈ దేవాలయం కూడా చాలా చాలా అద్భుతంగా ఉంది. వెళ్ళిన వాళ్ళు తప్పకుండా చూడండి. చాలామంది మహర్షుల విగ్రహాలు కూడా ఇక్కడ మనకు నిలువై ఉన్నాయి. కంపల్సరీ వెళ్ళిన వాళ్ళు దీన్ని కూడా చూడండి. అలాగే మేము ఇంత కష్టపడి చేసిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, అలాగే మేము ఇచ్చిన సమాచారం మీకు నచ్చినట్లయితే ఓ లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని చెప్పండి. అలాగే జటల సాధు స్వామిని దర్శించుకోండి. మళ్ళీ ఇంకొక దేవాలయంతో మేము ముందుకు వస్తాను. జై శ్రీరామ్.